యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. దయచేసి ఈ యొక్క వీడియోను లైక్ చేయండి. ఖచ్చితంగా ఈ యొక్క వీడియో గురించి మీ యొక్క అభిప్రాయం కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. వైసీపీ వనిత, ఇగో ఈమెనే, కోట్లల్లో మేత, ఆశ్చర్యార్థకము, ఒక క్వశ్చన్ మార్కు. ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్త. భయానా ఇచ్చిన పోలీసులు లబోదిబో అంటారు. మరి ఈమెకి ఎందుకు భయాన్ని ఇచ్చారు అనేది చూద్దాం. పనిని బట్టి రేటు కఠిన వైనం, ఎవరు ఎక్కువ ఇస్తే వారికే పని. ఛార్జీ మెమోల రద్దుకు కౌంటర్లు, ఎన్నికల ముందు రెచ్చిపోయి మరీ భారీగా దండుకున్న మాజీ హోం. ఆంధ్రజ్యోతికి ఫోన్ చేసి బాధితుల ఆవేదన, తూర్పు ఎస్పీని ఆశ్రయించిన మరికొందరు, వెలుగు చూస్తున్న తానేటి అవినీతి లీలలు. నేనే రాజు నేనే మంత్రి అన్న చిన్నగా సాగిన జగన్ జమానాలో రండి బాబు రండి అంటూ అవినీతికి కౌంటర్లు తెరిచి మరీ అమాత్యులు రెచ్చిపోయారు. అధికారికంగా అచ్చంగా తమకే సొంతమనే భ్రమలో వసూళ్లకు డోర్లు బార్లా తెరిచారు. చేతికి మట్టి అంటకుండా భర్త, తమ్ముడు, అన్న, అక్క ఇలా అయిన వారిని రంగంలోకి దించి మరీ చక్కబెట్టేశారు. అందిన కాడికి సొమ్ములు చుట్టబెట్టేశారు. చట్టం చూస్తుందన్న బెరుకు, భవిష్యత్తులో జనానికి జవాబు చెప్పాలన్న భయం కూడా లేకుండా బరి తెగించారు. తాజా మాజీ హోం మంత్రి తానేటి వనిత సాగించిన అవినీతి లీలలు వెలుగు చూస్తున్నాయి. ఇది ఆమె మాజీ హోంశాఖ మంత్రి, హోంమంత్రి ఈ వనిత, ఈ యొక్క తానేటి వనిత, ఈమె ఆంధ్రాలో మరి ఈమె చాలా అవినీతి లీలలు వెలుగు చూస్తున్నాయని చెప్పేసి అయితే ఆంధ్రజ్యోతి పత్రిక ఒక వార్తనైతే మెయిన్ పేపర్లో వేసింది. నాకు తెలిసి మొట్టమొదటిగా జైలుకు పోయేది ఈమెనే, ఎందుకంటే హోంశాఖ కదా. సో ముందు ఆమె ఏదైతే శాఖ చేసిందో అదే శాఖ ఈమెను జైలుకు పంపే కార్యక్రమం అయితే ముందున్నది. వాళ్ళే ఖచ్చితంగా ఈమెను జైల్లో తీసుకుపోవడానికి పూర్తిగా సన్నద్ధులైన ఈమె దగ్గర పనిచేసిన పోలీసు వాళ్ళే ఈమెను అరెస్ట్ చేసే అవకాశాలు అయితే క్లియర్గా కనబడతా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. సో మరి ఈ వార్త ఏందనేది 12వ పేజీలో ఉన్నది. 12వ పేజీలో వార్త చూద్దాం. వైసీపీ వనిత కోట్లలో మేత, పనిని బట్టి రేటు కట్టిన వైనం, ఎవరు ఎక్కువ ఇస్తే వారికే పని. భారీగా దండుకున్న మాజీ హోం, ఆంధ్రజ్యోతికి ఫోన్ చేసి బాధితుల ఆవేదన. వైసీపీ హయాంలో మహిళా మంత్రులు సైతం అవినీతి బాట పట్టారు. ఇప్పటికే మాజీ మంత్రి రోజా 100 కోట్ల వరకు అవినీతికి పాల్పడ్డారనే ఆరోపణలు గుప్పమంటున్నాయి. ఇక రోజానైతే నెట్ సోషల్ మీడియాలో ఆడుకుంటారు, ఫుట్బాల్ ఆడుకుంటారు. రోజా బతుకు బస్టాండ్ అయిపోయింది దెబ్బకే. మొత్తం రోడ్ల ఆడుకుంటారు ఇక నెట్ల నెటిజన్స్ అందరూ కూడా ఆడుకుంటారు రోజాను. ఇప్పుడు ఈ మహిళా మంత్రి, మరి మహిళా మంత్రులు ఇప్పుడు మేము కూడా మహిళలు దేంట్లో కూడా మేము తక్కువ కాదని చెప్పి నిరూపించుకున్నారు ఈ మంత్రులు. రోజా కావచ్చు, ఈ యొక్క వనిత కావచ్చు, వీళ్ళు ఏంటంటే మహిళలతో సమానంగా మేము ఎందుకు ఎన్నుకుండాలనుకున్నారేమో ఈ పని చేసిరుగా వీళ్ళు.
ఈ కోవలోనే మాజీ హోంమంత్రి తానేటి వనిత అధికారాన్ని అడ్డుపెట్టుకొని మేసిన మేత బయటకు వస్తుంది. ఏ వార్తరా వార్తలు, మేత మేసుడేందా? తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం నుంచి 2019 ఎన్నికల్లో తానేటి వనిత ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. జగన్ ప్రభుత్వంలో మహిళా శిశు సంక్షేమ శాఖ తర్వాత హోంమంత్రిగా 2.5 ఏళ్లు చొప్పున 5 ఏళ్లు మంత్రి పదవిలో ఉన్నారు. ఈ రెండు శాఖల్లో భారీగా అవినీతి జరిగినట్టు ఇప్పుడిప్పుడే వెలుగు చూస్తుంది. ఆమె చక్కబెట్టిన సొంత శాఖలోని పోలీసులే బాబోయ్, ఆ అవినీతి అంతా ఇంత కాదు, చేతికి మట్టంటకుండా సింగిల్ విండో విధానంలో వసూలను కొత్త పుంతలు తొక్కించారు అని వాబోతున్నారు. వివిధ పనుల కోసం ఆమె నిర్ణయించిన ధరలు ఆకాశాన్ని అంటేవని తలుచుకొని అడలిపోతున్నారు. ఈ క్రమంలో తాము సొమ్ములు ఇచ్చినా సదరు పని జరగలేదని, కాబట్టి వాటి నిమిత్తం తీసుకున్న సొమ్మును తిరిగి ఇవ్వాలని కోరుతున్నారు. పోలీస్ శాఖలో తప్పు చేసిన వారికి ఛార్జీ మెమోలు ఇవ్వడం సాధారణం. అయితే వీటి వల్ల సదరు అధికారులు, సిబ్బంది ప్రమోషన్లు, ఇతర శాఖాపరమైన ప్రయోజనాల విషయంలో ఇబ్బందులు తలెత్తుతాయి. దీంతో ఛార్జీ మెమోలను డ్రాప్ చేయించుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా పదుల సంఖ్యలో అధికారులు నాటి హోంమంత్రి తానేటి వనితను ఆశ్రయించారు. దీంతో ఆమె రేటు కట్టి భయానా కింద రూపాయలు కోట్లలో వసూలు చేసినట్టు సమాచారం. అయితే సదరు అధికారులకు ఎలాంటి ఊరట లభించలేదు. ఈ నేపథ్యంలో ఇప్పుడు వారు లబోదిబోం అంటున్నారు. చూడండి, ఏంటంటే ఈమె చేసిన పని ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్లో ఛార్జ్ మెమోలు ఇస్తే ఏమైందంటే ప్రమోషన్ల కాడ ఇబ్బంది అవుతుంది. సో ప్రమోషన్ల కాడ సర్వీసులో రేపు పొద్దుగాల జీతభత్యాలు పెరగడం, ఈ అన్నిట్లలో వెనుకబడిపోతారు ఇక ఛార్జ్ మెమోలు ఇస్తే. సో వాటిని డ్రాప్ చేయించాలంటే కోట్ల రూపాయల సొమ్ము తీసుకునేదట ఈ వనిత. కొంతమంది ఆంధ్రజ్యోతికి ఫోన్ చేసిర్రు, మరి కొంతమంది జిల్లా ఎస్పీకి కంప్లైంట్ చేసిర్రు అని చెప్పేసి వార్త. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత తమ డబ్బులు వెనక్కి ఇవ్వాలని వనితకు సొమ్ములు ముట్ట చెప్పిన బాధితులు నిలదీయడం ప్రారంభించారు. ఇక ఇక్కడ లెక్కనే సేమ్ ఈడ కదా మన కాకయ్య ఉన్నాడు కదా, కేసీఆర్ కాకయ్య. సో కేసీఆర్ కాకయ్య మొత్తం ఆ ప్యానల్ మీద ఏ విధంగానైతే కంప్లైంట్లు పోతాయో సో అదే విధంగా జగన్ ప్యానల్ మీద కూడా కంప్లైంట్లు పోతూ ఉన్నాయి. అయితే సొమ్ములు వసూలు చేసిన మాజీ మంత్రి వనిత కుటుంబానికి చెందిన ఆ నలుగురు ముఖం చాటేస్తున్నారని బాధిత పోలీసులు చెబుతున్నారు. ఆహా, ఓ నలుగురిని పెట్టుకున్నది అవ్వ, అవ్వ బంగారు తల్లి కదా, ఓ నలుగురిని పెట్టుకొని దందా చేసింది అన్నట్టు. వనిత తమ్ముడు జొన్నకూటి కుమార్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారని ఓ బాధిత అధికారి ఆంధ్రజ్యోతికి చెప్పారు. నిలదీస్తున్న వారికి రూపాయలు 10,000 20,000 ఇస్తున్నారని తెలిపారు. నిలదీస్తే 10,000 20,000 ఇస్తారని ఏమున్నదా మీ లెక్క? మొత్తానికైతే వీళ్ళ తమ్ముడు జొన్నకూటి కుమారు ఎక్కడో బిడ్డ జర ఫోన్లు ఎత్తున్నా నాయన, ఇక అయిపోతుంది నీ పని అయిపోయినట్టే. చూడండి, నీ పని అయిపోయినట్టే. ఇక అక్రమాలకు రెడ్ కార్పెట్. వైసీపీ హయాంలో అక్రమాలకు ఎప్పుడూ ద్వారాలు తెరిచే ఉండేవి. ఈ క్రమంలో నాటి హోంమంత్రి వనిత కూడా సింగిల్ విండో విధానాన్ని అమలు చేశారు. ఆమె తరపు కుటుంబ సభ్యులు నలుగురు కౌంటర్లు తెరిచి డబ్బులు వసూలు చేసేవారనేది బహిరంగ రహస్యం. పోలీస్ శాఖలో ఛార్జ్ మెమోలు, పనిష్మెంట్లు డ్రాప్ చేయడానికి రూపాయలు లక్షల రేటు పెట్టారని తెలిసింది. పదోన్నతికి అడ్డుగా ఉండే సాంకేతిక అంశాలను క్లియర్ చేయడానికి మరింత రేటు చెల్లించాల్సి వచ్చేది. ఉన్నతాధికారులు ఎంతటి కఠిన చర్యలకు ఉపక్రమించినా హోంమంత్రి వద్దకు వెళ్తే ఆ తప్పు డబ్బుతో ఒప్పు అయిపోయేది. చిన్న మేము పనిష్మెంట్ క్లియర్ చేయడానికి కూడా కనిష్టంగా రూపాయలు 1,00,000 రేటు పెట్టారని పోలీసు వర్గాలే చెబుతున్నాయి. 3-4 ఇంక్రిమెంట్లు పోయే పరిస్థితి నుంచి కాపాడటం, సర్వీస్ నుంచి తొలగింపు వంటివి రద్దు చేయడం, కావాల్సిన చోటకు పోస్టింగ్లు ఇప్పించడం వంటివి వనితకు భారీగా సంపాదించి పెట్టాయని తెలుస్తుంది. ఈమె చేసే పని ఏం లేదు. ఈమె ఎట్లా సంపాదించిందంటే ఇక అయిపోయినట్టే, ఈమె జైలు పోయినట్టే, ఈమె జైలుకు పోయినట్టే. మీరు రాసుకోర్రి, రేపో ఎల్లుండో ఈమె జైలుకు పోతుంది. ఆల్రెడీ ఫిర్యాదులు పోయి ఉంటాయి. ఈ వార్తతో ఇంకింత పెరుగుతారు బాధితులు, ఇంకింతమంది బాధితులు పెరుగుతారు. ఈమె ఏంటంటే ఛార్జీ మెమోలు ఇస్తే వాటిని డ్రాప్ చేయడం, ఏమైనా సాంకేతిక కారణాల వల్ల ప్రమోషన్లు ఆగిపోతే ప్రమోషన్లు ఇప్పించడం, ఎవరైనా డిస్మిస్ అంటే రిమూవల్ ఫ్రమ్ సర్వీస్ అయినా సస్పెండ్ అయినా వాళ్ళను మళ్ళా రీఇన్స్టిట్యూట్ చేయించడం, ఇగో ఇటువంటి వాటి అన్నిటికీ ఈమె ఇవన్నీ కూడా. సో వీటన్నిటిని కూడా వీటన్నిటి నుంచి కాపాడాలంటే ఏంటంటే ఈమె దగ్గరికి పోవాలి. పోతే ఈమె దగ్గర నలుగురు ఉంటారు, ఈమె తమ్ముడు మిగతా కుటుంబ సభ్యులందరూ నలుగురు ఒక సింగిల్ విండో విధానంలో ప్రతి ఒక్క ఈ రేటు ఈ పనికి ఇంత రేటు అని చెప్పి ఈ యొక్క వనిత, నేటి వనిత, వైసీపీ వనిత, నేటి వనిత, బంగారు తల్లివి నువ్వు, బంగారు తల్లివి ఎంతున్నాయో నీ దగ్గర అవ్వ, ఏమున్నది ఇక ఏమున్నా తట్టా బుట్ట చదువుకో, జైలు పోవాలి. నువ్వు ఎంత సాటుకు పెట్టినా ఏం చేసినా నిన్ను కాపాడటం లేరు. ఎందుకంటే బాధితులు వచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క వనితను, మాజీ హోంమంత్రి యొక్క వనితను అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. మొత్తానికైతే జగన్ ప్యానెల్లో మొదటి వికెట్ మరి వనితనా రోజనా? దయచేసి కామెంట్ రూపంలో తెలపండి. వనిత ముందు పోతుందా జైలుకు, లేకపోతే రోజా ముందు పోతుందా? ఇద్దరిట్లల్లా మొత్తానికైతే వీళ్ళు నేటి మహిళలు, మీ మొగోళ్ళతోని మీ దాంట్లో మేము దేంట్లోనైనా మీ అంతనే మేము కూడా అని చెప్పేసి వీళ్ళు ముందుకొచ్చారు. గొప్పోళ్ళు, చాలా గొప్పోళ్ళు స్వామి వీళ్ళు. ఎక్కువ ఇచ్చిన వారే మక్కువ. తానేటి వనిత హోంమంత్రిగా ఉన్న సమయంలో ఎవరు ఎక్కువ సొమ్ములు ఇస్తే వారికే పని జరిగేదని టాక్. ఇంకెవరికైనా ట్రాన్స్ఫర్లు మంచి మంచి పోస్టింగ్లు కావాలంటే కూడా పైసలు ఇస్తే పోస్టింగ్ అయ్యేది. ఏం బుద్ధి ఇది మరి? తానేటి వనిత హోంమంత్రిగా ఉన్న సమయంలో ఎవరు ఎక్కువ సొమ్ములు ఇస్తే వారికే పని జరిగేదని టాక్. తూర్పుగోదావరి జిల్లాలో ఓ సిఐ పోస్టింగ్ కోసం రూపాయలు 10 లక్షలకు బేరం కుదుర్చుకున్నారు. మరో సిఐ అంతకంటే ఎక్కువ ఇవ్వడంతో ఆయనకు ఆ సీటు దక్కింది. మాజీ హోంమంత్రితో పని నిమిత్తం బేరం కుదిరిన తర్వాత కొంత మొత్తం భయానా కింద చెల్లించే విధానం అమలు చేశారు. ఇక చూసిర్రా, అడ్వాన్స్ ఇవ్వాలి. ఇప్పుడు పోస్టింగ్ కావాలి, గుంటూరుకో ఎక్కడికో పోస్టింగ్ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ పోస్టింగ్ కావాలంటే 10 లక్షలు అనుకో సిఐ, నేను 20 ఇస్తా అన్నాడు అనుకో, నేను సిఐని అయితే నాకే ఇస్తారు. కానీ 10 లక్షలు అడ్వాన్స్ ఇవ్వాలి, ఒక 50% ముందు అడ్వాన్స్ ఇచ్చే మళ్ళీ జైన్ కాగానే మళ్ళీ మిగతా 50% ఇవ్వాలి. ఇట్లా కొంతమందికి ఫెయిల్ అయినాయి, వికటించినాయి, వాళ్ళకి పైసలు ఇవ్వలే, వాళ్ళ తమ్ముడు స్విచ్ ఆఫ్ చేస్తాడు, బాధితులందరికీ పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేస్తారు. జైలు పోవడం ఖాయం. మాజీ హోంమంత్రి జైలుకు నో డౌట్, ఇక నో డౌట్.
మిగతా సొమ్ము నోట్ ఫైల్ సంతకానికి ముందే ఇచ్చేయాలి. అగో వచ్చినాక కాదు, నోట్ ఫైలు ఇంకా రాకముందే నోట్ ఫైల్ సంతకానికి ముందే ఇచ్చేయాలి. తర్వాత మళ్ళా దెబ్బ అవుతుంది. ఆ డబ్బులు అందకపోతే నోట్ ఫైల్ పై నో అని రాసేస్తారు. శాఖలో అంతర్గతంగా జరిగే వ్యవహారం కాబట్టి బయటకి పొక్కేది కాదు. అయితే ఇటీవల జరిగిన ఎన్నికల ముందు వసూళ్ల వేగం బాగా పెంచారు. మళ్ళీ తామే అధికారంలోకి వస్తామని, తానే హోంమంత్రి అవుతానంటూ మిగతా సొమ్ములు కూడా ఇచ్చేస్తే పని పూర్తవుతుందని ఒత్తిడి తీసుకురావడంతో ఆయా అధికారులు సొమ్ములు ముట్ట చెప్పారు. ఇలా గుంటూరు జిల్లాకు చెందిన ఓ సిఐ రూపాయలు 10 లక్షలు, మరో సిఐ రూపాయలు 13 లక్షలు మెమో డ్రాప్ చేయడానికి హెచ్సి నుంచి రూపాయలు 1,00,000, ఉమ్మడి తూర్పుగోదావరిలో ఓ సిఐ రూపాయలు 30 లక్షలు. ఇలా చాలామంది అధికారులు తమ పనుల నిమిత్తం సొమ్ములు చెల్లించారని డిపార్ట్మెంట్లో బాహటంగానే వినిపిస్తుంది. మొత్తానికైతే నీ కళ్ళం లేపిరవ్వ. కళ్ళం అంటే తెలుసా ఆంధ్రాలో మీ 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 వ్యవసాయ భూమి అన్నట్టు మీ కళ్ళం లేపినట్టే నువ్వు జైలు పోతావా. యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్ళు ఈ అవగారిని అరెస్ట్ చేస్తారు. యాంటీ కరప్షన్ బ్యూరోనే, ఇంకా వేరే మామూలు కేసులు ఉండయి. యాంటీ కరప్షన్ బ్యూరోనే ఈ అమ్మగారి మీద కేసులు ఖచ్చితంగా అవుతాయి. అమ్మగారి ఇక దగ్గర పడ్డది. మరి ఈ అమ్మగారు ఎటు పోకుండా ఆ పాస్పోర్ట్లు గీస్పోర్ట్లు అన్నీ ముందే దాచిపెట్టుకోరు. మరి ఆ పని చూడండి. ఆంధ్ర ప్రజలందరికీ కూడా చెప్తా ఉన్నా, ఈ అమ్మగారు ఎటు పోకుండా జర కనిపెట్టుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఈ మధ్యలో అందరూ ఓడిపోయిన వాళ్ళు, దొంగ పని లంగ పనులు చేసిన వాళ్ళు అందరూ కూడా పాస్పోర్ట్లు ఉన్నాయి వాళ్ళకు చెక్కేస్తారు అమెరికాకు. మా ప్రభాకర్ రావు గారు ఇక్కడ, ప్రభాకర్ రావు గారు పోయి ఇప్పటికి బొచ్చ రోజులు అవుతుంది, వాడికి నానెత్తలేడు. వారికి రెడ్ కార్నర్ నోటీసులు, ఈ కార్నర్ ఆ కార్నర్ నోటీసులు, చచ్చిపోతారు మా డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చచ్చిపోతారు. కాబట్టి మిత్రులారా, మళ్ళీ అటువంటి పరిస్థితి ఈ వనిత విషయంలో రావద్దు, జర కనిపెట్టుకుంటూ ఉండండి. నేను ముఖ్యంగా అడుగుతున్న ఒకే ఒక్క ప్రశ్నకు సమాధానం అండి. ముందు ఈ వనిత పోతుందా, రోజా పోతుందా జైలుకు? ఇదే మీకు నేను ఇచ్చే క్వశ్చను. దానికి సంబంధించిన ఆన్సరు, కరెక్ట్ ఆన్సర్ మీరు కామెంట్ బాక్స్లో రాయండి. ఎవరెవరి అభిప్రాయం ఎట్లుంటుందో కామెంట్ బాక్స్లో రాయండి. దయచేసి మిత్రులారా, ఈ యొక్క వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఛానల్ను లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.